Hi friends, welcome to my dreams world. ఈరోజు సరికొత్త కథ S J ప్రేమ ప్రయాణం. ఒకరేమో గతం తాలూకు నీడలో కుటుంబం అంటే పడని వ్యక్తి, ఇంకొకరు కుటుంబమే జీవితంగా బ్రతుకుతున్న వ్యక్తి. ఒకరికి మనుషులంటే ద్వేషం, ఇంకొకరికి ఇల్లే లోకం. ఒకరికి ప్రేమంటే పడదు, ఇంకొకరికి ప్రేమంటే తెలియదు. ఇలా ఉన్న భిన్న మనస్తత్వాలు ఎలా కలిసి ప్రయాణం చేస్తుందో చెప్పే కథే S J ప్రేమ ప్రయాణం. ఇక కథలోకి వెళ్దామా? మన హీరో పేరు సంజయ్. తన గురించి తనే చెప్తూ, నేను వర్కౌట్స్ చేసుకుంటుండగా నా అలారం మోగింది. ఫోర్ థర్టీ ఏఎం. నేనెప్పుడు అలారం మోగాక లేవలేదు, నేను లేచాకే నా అలారం మోగుతుంది. ఇది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతోంది. సెవెన్ థర్టీ దాకా నా వ్యాయామం ఉంటుంది. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఏవైనా ఆఫీస్ మీటింగ్స్ ఉంటే అటెండ్ అవ్వడం లేదా ఆఫీస్ పని చేయడం, నైన్కి ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్లో పని అయ్యాక నా పర్సనల్ పనులు చూసుకోవడం, ఇదే నా రోజువారీ దినచర్య. నా పేరు సంజయ్, వయసు ముప్పై సంవత్సరాలు. నేను వ్యాపారవేత్తని, కాదు కాదు పెద్ద వ్యాపారవేత్తని. సంజయ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి అధినేతని, ఇండియాలోనే టాప్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ని. ఇలా చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడతాను. అవును, నా వ్యాపార సామ్రాజ్యం నేను కష్టపడి కట్టుకున్నది, అందుకే నాకు ఆ గర్వం. వైజాగ్లో బీచ్కి దగ్గరలో ఉంటుంది నా ఇల్లు. ఇంద్రభవనానికి తక్కువ కాకుండా కట్టుకున్నాను. నా ఆఫీస్ని కూడా అలాగే కట్టించాను. రెండు రోజు సముద్రాన్ని చూస్తూనే ఉంటాయి. దేవుణ్ణి, అదృష్టాన్ని, తలరాత లాంటి వాటిని నేను నమ్మను. కష్టాన్ని, నా తెలివితేటల్ని, నా సమయస్ఫూర్తిని నమ్ముతాను. ఇక నేను ఇష్టపడేవి మూడే మూడు: పని, వ్యాయామం, సెక్స్. అవును, మొదటిది మెదడుని షార్ప్గా ఉంచితే చివరి రెండు బాడీని ఉంచుతాయి. నాకు కుటుంబం లేదు, నేను ఒంటరి జీవిని. ప్రేమ, పెళ్ళి అనే పదాలకు నేను చాలా దూరం. ఏ రకమైన ప్రేమని నేను అంగీకరించలేను. వెల్, వాటికి నా కారణాలేవో నాకుంటాయి. అందుకే నాకు నచ్చిన అమ్మాయికి నా ప్రపోజల్ నచ్చితే కావాలనుకున్నన్ని రోజులు నాతో ఉంటుంది, నచ్చకపోతే వెళ్ళిపోతుంది. నేను అడిగితే ఇప్పటి వరకు వద్దన్న అమ్మాయే లేదు. నేను అలా ఉంటాను మరి, అందంలో కానీ ఆస్తిలో కానీ. ఆఫ్కోర్స్ అందమైన అమ్మాయిలు ఆస్తి కోసం, ఆస్తి ఉన్న అమ్మాయిలు అందం కోసం. అందుకని దానికోసం ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను. అందరికీ ఈ విషయం తెలుసు. అయినా కూడా నా ఉద్యోగులతో మాత్రం నేను ఎలాంటి రిలేషన్షిప్ పెట్టుకోను. అది నా నియమం. ఇదే నా జీవన విధానం. నన్ను ప్రేమ, పెళ్లి వైపు నడిపించగల అమ్మాయి పుట్టిందని నేను అనుకోవట్లేదు. ఇంకా నా గురించి చెప్పాల్సినది చాలానే ఉంది, ఇది కొంచెం మాత్రమే.
ఇక మన హీరోయిన్ పేరు జయంతి. తన గురించి తనే చెప్తుందట, విందామా? నా పేరు జయంతి, వయసు ఇరవై సంవత్సరాలు, అనకాపల్లి దగ్గర చిన్న పల్లెటూరు. చాలా సాదా సీదా కుటుంబంలో పుట్టిన అమ్మాయిని నేను. దేవుడంటే భయం, భక్తి, పెద్దలంటే వినయ విధేయతలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే నేను పుట్టింది ఈ కాలంలో అయినా పాతకాలపు అమ్మాయిలా ఉంటాను. ఆలోచనలో అయినా చూడటానికైనా. చూసారా, నా పేరు కూడా పాతకాలం నాటి పేరే, మా నాన్నమ్మది. కాలేజీలో చదువుతున్నన్ని రోజులు చదువే నా లోకం. నా స్నేహితులు ఏవేవో మాట్లాడుకునేవాళ్ళు, అవేవి నాకు తెలియవు, తెలుసుకోవాలనే ఆసక్తి లేదు. అందుకే ఎప్పుడూ వాళ్ళ మాటల మధ్యలోకి నేను వెళ్ళేదాన్ని కాదు. నా ఇల్లు, నా కుటుంబం, ఇదే నా ప్రపంచం. నాన్న కరుణాకర్ ఒక గవర్నమెంట్ ఆఫీస్లో అసిస్టెంట్. ఆయన మంచితనం వల్ల ఏమీ సంపాదించలేకపోయాడు. ముగ్గురు ఆడపిల్లలు, నేను, నా పెద్ద చెల్లి జాహ్నవి, చిన్న చెల్లి జాన్వి, తమ్ముడు జీవ, అమ్మ శోభ. ఇదే ఆయన జీవితం. అందరిలోకి నేనే పెద్దదాన్ని అవడం వల్ల ఆయనకి చేదోడు వాదోడుగా నిలవవలసిన బాధ్యత నాది. డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగాల వేటలో ఉన్నాను. ఇక ప్రేమ, పెళ్ళి అనే విషయాలని ఆలోచించే ఓపిక, తీరిక నాకు లేవు. నా దృష్టిలో ప్రేమంటే డబ్బులు ఉన్నవాళ్ళు చేసే టైంపాస్ పని. ఇక పెళ్ళి అనేది నా తలరాతలో ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది. ఇప్పుడు నా ప్రేమంతా నేను తెచ్చుకోబోయే ఉద్యోగం మీదనే. ఇంతకు మించి చెప్పుకోవడానికి నా దగ్గర ఏమీ లేవు. Sanjay, good morning sir. ఆఫీస్లో అడుగుపెట్టిన నాకు రిసెప్షనిస్ట్ లిల్లీ పలకరింపుతో స్వాగతం పలికింది. నన్ను చూసినప్పుడు లిల్లీ కళ్ళలో మెరిసిన మెరుపు నన్ను దాటిపోలేదు. నన్ను ఆకర్షించడానికి చాలానే చేస్తుంది లిల్లీ. మేకప్ అవసరమైన దానికంటే ఎక్కువ వేస్తుంది. పెదాలకి ఎర్ర రంగు లిప్స్టిక్. రెండు సంవత్సరాలుగా లిల్లీ నా రిసెప్షనిస్ట్గా పనిచేస్తోంది. అప్పటి నుండి నన్ను పొందాలనే యుద్ధం చేస్తూనే ఉంది పాపం. అమ్మాయిలు నా వైపు ఆరాధనగా చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. Oh baby, employees are not eligible for my girl friends. ఇవాళ షెడ్యూల్ ఏంటి? నడుస్తూనే అడిగాను. ఫైనాన్స్ మినిస్టర్తో లంచ్ టైం మీటింగ్ ఉంది. మీకు కొత్త పిఏ కోసం ఇంటర్వ్యూస్ ఉన్నాయి. నా వెనక నడుస్తూనే సమాధానం చెప్పింది లిల్లీ. నడుస్తున్న వారిని ఒక్క నిమిషం ఆగాను. అవును కదా, నా పాత పిఏ అనిత పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక నేను కొత్త పిఏ కోసం చూస్తున్నాను. ప్రస్తుతానికి లిల్లీనే పిఏ పనులు కూడా చూసుకుంటోంది. ఓకే, హెచ్ఆర్ హెడ్ ఉదయ్ని లైన్లోకి తీసుకో అంటూ నేను నా ఛాంబర్లోకి వెళ్ళి తలుపేసుకున్నాను. నేను నా కుర్చీలో కూర్చోగానే నా ఇంటర్కమ్ మోగింది. సార్, ఉదయ్ గారు లైన్లో ఉన్నారు. Connect him. Good morning sir, Uday గొంతు వినిపించింది. ఉదయ్, ఇవాళ పిఏ పోస్ట్కి ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా? అవును సార్.
చూడండి, ఎప్పటిలా కాకుండా ఈసారి మీరు ఫిల్టర్ మాత్రమే చేసి నా దగ్గరకు పంపండి. ఎందుకంటే నాకు పిఏగా ఉండాల్సిన వ్యక్తిని నేనే సెలెక్ట్ చేసుకుంటాను. ఏమంటారు? అతని అభిప్రాయం కోసం ఆగాను. మంచి ఐడియా సార్, అలానే చేద్దాం. నేను అన్నాక దానికి ఎవరు ఎదురు చెప్పరు, అంత సాహసం చేయలేరు కూడా. అది భయమా భక్తా అనేది నాకనవసరం. నేను అలా నా ఉద్యోగుల్ని హద్దుల్లో ఉంచాను. ఇంటర్వ్యూకి అభ్యర్థులు రెడీగా ఉన్నారా? Yes sir. నా దగ్గరికి ఐదుగురిని పంపించండి, ఎక్కువగా వద్దు. Okay sir. అమ్మాయిలే ప్రిఫర్ చేయమంటారా? కొద్దిగా అనుమానంగా అడిగాడు. అతని మాటల్లో ఏమైనా వెటకారం ఉందేమో అని వెతికాను. కానీ అంత ధైర్యం నా ఉద్యోగుల్లో ఎవరికీ లేదు, అది నాకు తెలుసు. నో నో, ఎవరైనా పర్లేదు. కాకపోతే నా దాకా వచ్చారంటే వాళ్ళు చాలా ఎఫిషియెంట్స్ క్యాండిడేట్స్ అయి ఉండాలి. ఓకేనా? Okay sir. ఎంత టైం పడుతుంది మీ ఫిల్టర్ అయిపోవడానికి? సార్, మధ్యాహ్నం వరకు అవుతుంది సార్. ఓకే. ఇంకేమైనా చెప్పాలా సార్? ఉదయ్ గొంతులో వినయం వినపడుతుంది. Nothing. Okay, bye sir, have a good day. లిల్లీకి connect చేశాను. సార్. లిల్లీ గొంతు హస్కీగా వినిపిస్తోంది. ఈ అమ్మాయి ఎప్పుడు మాట్లాడినా ఆ గొంతులో నాకు ఆహ్వానం వినిపిస్తుంటుంది. కానీ నేను పట్టించుకున్నట్టే ఉంటాను. ఎంత అందగత్తైనా నా ఉద్యోగాల్లో ఉన్న నా నియమాన్ని నేను దాటను. నాకు మధ్యాహ్నం తర్వాత ఏమైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నాయా? లేదు సార్, కాకపోతే రీటా మేడంని షాపింగ్కి తీసుకెళ్ళాలి. లిల్లీ గొంతులో అసూయ ఆమె దాచాలని ప్రయత్నం చేసినా దాగలేదు. నేను చూసుకుంటాను. మధ్యాహ్నం తర్వాత ఏ షెడ్యూల్ చేయొద్దు. మినిస్టర్తో లంచ్ తర్వాత పిఏ ఫైనల్ ఇంటర్వ్యూ నేనే చేస్తాను. హెచ్ఆర్ డిపార్ట్మెంట్స్ నుంచి క్యాండిడేట్స్ లిస్ట్ వస్తే నా టేబుల్ మీద పెట్టు. Okay sir. Lily answer వినగానే ఇంటర్కమ్ పెట్టేశాను. రీటా ప్రస్తుతం నా గర్ల్ ఫ్రెండ్, ఫేమస్ పర్సనాలిటీ కూతురు. ఇలాంటి వాళ్ళకు కావాల్సింది నా డబ్బు కాదు, నా అందం. ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే నా శరీరం. నా పర్సనల్ ఫోన్ తీసుకుని రీటాకి కాల్ చేశాను. నేనెప్పుడూ రెండు మొబైల్స్ మెయింటైన్ చేస్తాను. ఒకటి నా గర్ల్ ఫ్రెండ్ కోసం, ఇంకొకటి మిగతా వాళ్ళ కోసం. మొదటి రింగుకే రీటా ఫోన్ ఆన్సర్ చేసింది. Hi handsome. Rita గొంతు మత్తుగా వినిపిస్తోంది. హాయ్ బేబీ, ఏం చేస్తున్నావు? అడిగాను తన గొంతులోని మత్తును ఆస్వాదిస్తూ. ఫ్రెండ్స్తో పార్టీకి వచ్చాను, ఫుల్ బూజింగ్. రీటా గొంతులో మత్తుకి కారణం అర్థమైంది. And listen Sanjay, I have this party till night. నాకు అత్యంత ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చింది Rita. Come on Sanjay, it's your time. అదేంటి బేబీ, మనం షాపింగ్కి వెళ్దాం అనుకున్నాంగా అని అడిగాను అమాయకంగా. ప్లీజ్ సంజయ్, అర్థం చేసుకో. ఆస్ట్రేలియా నుండి ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పాగా, నిన్ను రమ్మందామంటే నువ్వు ఇలాంటి పార్టీలకి రావు బ్రతిమలాడుతూ అడిగింది. అయితే నువ్వు లేకుండా ఇవాళ రాత్రి ఒంటరిగా ఉండాలన్నమాట. అప్పుడప్పుడు అలా ఒంటరిగా ఉండటాన్ని నేను ఇష్టపడతాను, కానీ అదేమీ తెలియనివ్వకుండా అన్నాను. ఈ ఒక్కరోజే కదా, అడ్జస్ట్ చేసుకో ప్లీజ్. అన్నిసార్లు నువ్వు నన్ను బ్రతిమలాడక్కర్లేదు baby. Okay baby, then enjoy your party. Bye Sanjay, miss you అంటూ ఫోన్ పెట్టేసింది రీటా. రీటాకి కొంచెం అహంకారం ఎక్కువ. అందరూ నేను చెప్పినట్టే వినాలి అనే రకం. నేను అలాంటివి సహించను. కానీ ఎప్పుడూ నా దగ్గర తను అలా ప్రవర్తించలేదు. అందుకే మా మధ్య రిలేషన్షిప్ ఇంకా నడుస్తోంది. మార్నింగ్ అంతా మీటింగ్స్, అప్డేట్స్తోనే సరిపోయింది. Jayanthi wanted P A for Sanjay, C E O of Sanjay group of industries. Qualification degree, age between eighteen to twenty five, salary six lakhs per annum, experience zero. Apply on W W Sanjay group of industries dot com. నా ఈమెయిల్ అడ్రస్కి నా ఫ్రెండ్ లత పంపిన మెసేజ్ చూసి మొదటిసారిగా ఉద్యోగానికి అప్లై చేశాను. ఇంటర్వ్యూకి రమ్మని నా ఈమెయిల్కి కాల్ లెటర్ వచ్చింది. ఇవాళే ఉదయం పది గంటలకి ఇంటర్వ్యూ. అదే హడావిడిలో ఉన్నాను నేను. అమ్మ, బస్సుకి టైం అయింది, తొమ్మిది గంటలకంతా అక్కడ ఉండాలి. రాత్రి సర్ది పెట్టుకున్న సర్టిఫికేట్లు, ఫోటోలు వగైరా చెక్ చేసుకుంటూ అమ్మను పిలిచాను. మా ఊరు నుండి వైజాగ్కి డైరెక్ట్ బస్ లేదు. అనకాపల్లి వెళ్ళి అక్కడి నుండి వైజాగ్లో దిగాలి. మళ్ళీ అక్కడి నుండి ఆఫీస్కి లోకల్ బస్ ఎక్కాలి. ఎంత లేదన్నా మూడు గంటలు పడుతుంది. మా ఊరు నుండి మొదటి బస్ ఉదయం నాలుగు గంటలకి. ఊరు నుండి చాలామంది వైజాగ్ వెళ్ళి రోజు పనులు చేసుకుంటారు. అందుకే గవర్నమెంట్ పొద్దున్నే ఒక బస్ వేసింది. అయిపోయిందమ్మా, ఇదిగో ఈ బాక్స్ తీసుకో. మధ్యాహ్నం తినడానికి ఇందులో అన్నం పెట్టాను. టిఫిన్ తిన్నావు కదా? అమ్మ బాక్స్ తెచ్చిస్తూ అడిగింది. నేను ఏదైనా తిని వెళ్ళాలని ఉదయం మూడు గంటలకు టిఫిన్ చేసింది. తిన్నానమ్మా, తల తిప్పకుండానే బాక్స్ తీసుకుంటూ సమాధానం చెప్పాను. తల్లి, ఇదిగో డబ్బులు, నాన్న దగ్గరికి వస్తూ అన్నాడు. ఉన్నాయి నాన్న అన్నాను అన్నీ చూసుకోవడం అయిపోవడంతో నాన్న వైపు తిరిగి. ఇవి కూడా తీసుకోమ్మా, పని మీద వెళ్తున్నావు కదా అంటూ బలవంతంగా చేతిలో పెట్టాడు. అన్నీ ఉన్నాయో లేదో చూసుకున్నావు కదమ్మా? నాన్న వెళ్ళేటప్పుడు గుర్తు చేస్తున్నట్టుగా అడిగాడు. చూసుకున్నాను నాన్న, మీరు కంగారు పడకండి అన్నాను బ్యాగ్ సర్దుకుంటూ. నాన్న వస్తానంటే వద్దంటివి, ఒక్కదానివి ఎలా వెళ్ళొస్తావో ఏంటో. అమ్మ మనసు ఎప్పుడూ పిల్లల జాగ్రత్త గురించే ఆలోచిస్తోంది. లేదులే శోభా, వెళ్ళనివ్వు, ఆ అమ్మాయికి కూడా అలవాటు కావాలి కదా. నాన్న మనసు పిల్లలు సొంత కాళ్ళపై ఎదగడంపై ఉంటుంది. ఉంటానమ్మా, వెళ్ళొస్తాను నాన్న. వాళ్ళిద్దరి కాళ్లకు మొక్కి బయటపడ్డాను. సంజయ్, మీలాంటి వ్యాపారవేత్తలు మా వైపు ఉండడం వల్లే మేము మా పార్టీ, మా ప్రభుత్వాన్ని చక్కగా నడుపుకోగలుగుతున్నాం. ఇప్పటిలాగానే ఎప్పుడూ మీ స్నేహం మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మినిస్టర్ ఉపన్యాసం దంచుతున్నాడు. అరే బాబు, నీకేం కావాలో చెప్పరా ముందు. నా లోపల ఉన్న మాస్ సంజయ్ అరుస్తున్నాడు. విషయానికి రండి మినిస్టర్ గారు, విసుగును అణుచుకుంటూ అడిగాను. మీకు తెలియనిదేముంది సంజయ్ గారు? ఏంట్రా బాబు తెలిసేది, నస ఆపి విషయానికి రా ముందు. వచ్చే సంవత్సరం ఎన్నికలున్నాయి. ఈలోపే మా ప్రభుత్వం పార్టీ ఫండ్స్ మీలాంటి పెద్దల మద్దతు గట్రా పోగేసుకోవాలి కదా.
పెద్దలేంట్రా నాయనా, నేనేమైనా అరవై సంవత్సరాల వాడినా? పార్టీ ఫండ్సా లేక మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న ఫండ్సా? అందుకని కలవడానికి వచ్చాను. మొత్తానికి పూర్తి చేశాడు. ఇందుకు మీరు అప్పుడే కలవాల్సిన పనేముంది మినిస్టర్ గారు, ఇంకా ఎలక్షన్స్కి చాలా టైం ఉంది కదా. నాకెక్కడో అనుమానంగా ఉంది. అంతేకాదు, మా అబ్బాయి కూడా బిజినెస్ చేయాలని ముచ్చట పడుతున్నాడు. మీలాంటి బిజినెస్ మ్యాన్ దగ్గర కొంతకాలం ఉంచితే వాడికి బిజినెస్ ఎలా చేయాలి అనే ఐడియా వస్తుంది కదా. ఇప్పటికీ అసలు విషయానికి వచ్చావన్నమాట. నేనే ఎందుకు, ఇంకా చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారుగా. చిరాకును దాచుకుంటూ అడిగాను. మీ దగ్గర మాత్రమే తను నేర్చుకుంటానని మావాడు భీష్మించి కూర్చున్నాడు. వాడికి మీరే రోల్ మోడల్ అంట. నాకు కూడా మీ దగ్గర అయితేనే వాడు బుద్ధిగా ఉంటాడనిపించింది. వేరే ఇంకెవరి దగ్గరైనా అయితే ఫోన్ చేసో నా పిఏతోనో మాట్లాడించేవాణ్ణి. కానీ మీతో కాబట్టే నేను స్వయంగా వచ్చాను అన్నాడు అతి వినయాన్ని ప్రదర్శిస్తూ. ఈ రాజకీయ నాయకులను అసలు నమ్మడానికే లేదు. వాళ్ళు అవసరానికి ఎంత అబద్ధాన్నైనా చెప్తారు. కాకపోతే నా విషయంలో మినిస్టర్ చెప్పింది ఒక్క ముక్క కూడా అబద్ధం కాదు. నాకు అసలు రికమెండేషన్స్ నచ్చవు. అందులో ఫోన్స్, పిఏలు అంటే నేను అస్సలు పట్టించుకోను. సీఎం అయినా నాతో డైరెక్ట్గా మాట్లాడాల్సిందే. కాకపోతే అతని పదవికి గౌరవం ఇచ్చి అతను తన పర్సనల్ ఫోన్ని అటెండ్ చేస్తా. అతన్ని ఏ పోస్ట్లో పెట్టాలి ఇదంతా చిరాగ్గా ఉంది. అయినా కూడా ఒక వ్యక్తి ఉత్సాహంగా బిజినెస్లోకి రావాలనుకుంటే అతన్ని నేను నిరాశపరచలేను. కాకపోతే వీళ్ళ అబ్బాయి కూడా ఇతని లాగానే ఉంటాడేమో అనేది నా భయం. ఎందుకంటే లేజినెస్ నాకు నచ్చదు. ఒకసారి మినిస్టర్ని పరిశీలనగా చూశాను. లావుగా బాణ లాంటి పొట్ట వేసుకుని ఫైవ్ పాయింట్ త్రీ ఉంటాడేమో పొడవు, నల్లగా జిడ్డుగారే మొహంతో, తెల్లటి ఖద్దరు బట్టలు, సుమారు అరవై ఐదు సంవత్సరాలుంటాయేమో. చదువు రాదని మినిస్టర్ని మొదట కలిసినప్పుడే అర్థమైంది. చదువు రానివాడు ఒక రాష్ట్రానికి బడ్జెట్ వేస్తాడు, అందుకే కదూ దేశం ఇలా ఉంది. కానీ తప్పదు. ఇదంతా పెద్ద విషయం కాదు సంజయ్. మినిస్టర్ తర్వాత నీకు ఖచ్చితంగా పనికొస్తాడు. పోస్ట్ ఏమీ వద్దు సంజయ్, ఊరికినే నీ కింద పెట్టుకో. జీతమేమీ వద్దు, పని నేర్పిస్తే చాలు. కింద పెట్టుకోవడం పైన పెట్టుకోవడం ఏంట్రా అయ్యా? నాకు అర్థమైంది ఏంటంటే నేను బిజినెస్ పనుల మీద వెళ్ళినప్పుడంతా వీళ్ళ అబ్బాయిని నా పిఏతో పాటు అసిస్టెంట్లా తీసుకెళ్ళాలి. ఓకే మినిస్టర్ గారు, ఎప్పుడొస్తాడు మీ అబ్బాయి? ఒప్పుకుంటూ అడిగాను. వాడు అమెరికాలో ఎంబీఏ చేశాడు, ఇండియా వచ్చేశాడు. వాడి ఫ్రెండ్స్ని కలవడానికి బెంగళూరు వెళ్ళాడు. రాగానే నీ దగ్గర చేరుతాడు. మంచిది మినిస్టర్ గారు, నాకు వేరే పనులున్నాయి, ఉంటాను. పైకి లేస్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్పాను. ఉంటాను Sanjay. Good afternoon sir. Interview candidates list రెండు గంటల సమయంలో ఆఫీస్కి వచ్చిన నాకు క్యాండిడేట్స్ లిస్టుతో ఎదురుగా వచ్చింది లిల్లీ. నాకు తెలిసి ఈ లిల్లీ గంట గంటకు ఫ్రెష్ అయ్యి మేకప్ వేసుకుంటుందనుకుంటా. ఎప్పుడు చూసినా ఈ అమ్మాయి ముఖం మీద మేకప్ అప్పుడే వెళ్ళవేసిన గోడలా ఉంటుంది.
Thank you Lily. Candidates రెడీగా ఉన్నారా? నా క్యాబిన్లోకి వెళ్తూ అడిగాను. రెడీ సార్, అక్కడ కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్న దిశగా చూపిస్తూ అంది లిల్లీ. లిల్లీ చూపించిన వైపు చూసిన నాకు ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు కనిపించారు. వాళ్ళలో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి జంటగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలాగే ఇంకొక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటున్నారు. ఒక అమ్మాయి మాత్రం సింగిల్ సోఫాలో ఒక్కతే కూర్చుని ఫైల్లో ఏదో చూసుకుంటోంది. ఆ అమ్మాయి పేపర్లో దూరం నుంచి నాకు కనపడింది ఒక్కటే, నా company logo. Okay, she selected. నాకు కావాల్సింది పని చేసేవాళ్ళు, మాటలతో పొద్దు గడిపేవాళ్ళు కాదు. నేను అసలు ఎంటర్టైన్ చేయను ఎలాంటి వాళ్ళని. ఇక లిల్లీ గంట గంటకు మేకప్ వేసుకోవడానికి టైం వేస్ట్ చేస్తున్నా నేను ఏమనకపోవడానికి కారణం చేయాల్సిన అన్ని పనులని టైంకి సరిగ్గా చేస్తుంది కాబట్టి. లిల్లీ, ఆ ఒంటరిగా కూర్చుంది కదా, ఆ అమ్మాయిని చివరన పంపు అంటూ నేను నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ఓకే సార్ అన్న లిల్లీ మాటలు వింటూ నాకు లిల్లీ ఇచ్చిన ఫైల్స్లో క్యాండిడేట్స్ పూర్తి వివరాలు ఉన్నాయి. ముందు నలుగురిని ఎలాగో తీసుకునే ఉద్దేశం లేదు కాబట్టి టైం వేస్ట్ చేయకుండా త్వరగా పంపించేశా. నేను సెలెక్ట్ చేసిన ఆ అమ్మాయి ఫైల్ మిగిలింది నా టేబుల్ పైన. తీసి చూడడం మొదలుపెట్టాను. Name J Jayanthi, parents name Karunakar Shobha, qualification degree BCom, email I D Jayanthi BCom at Gmail dot com. Mail I D చూసి నవ్వుకున్నాను. ఫోన్ నెంబర్, ఇంకా ఏవో ఊరు, అడ్రస్ లాంటి కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇంటర్కమ్లో లిల్లీకి ఆ అమ్మాయిని లోపలికి పంపమని చెప్పాను. వీళ్ళ ప్రయాణం ఎలా సాగబోతుందో ముందు ముందు అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.